హాయ్ ఫ్రెండ్స్, నేను వచ్చేసా. టుడే అయితే ఏంటి చక్కగా మేకప్ చేసుకొని ఎక్కడికి వెళ్ళిపోతుంది అనుకుంటున్నారా? టుడే అయితే my bestie birthday అనమాట. ఈరోజు అయితే నేనైతే బస్ ఎక్కి ఫ్రీ బస్సులో చక్కగా వెళ్ళిపోతున్నా. నుంచోనే ఉన్నా, మీరేం ఫీల్ అవ్వమాకు, నాకైతే ఎక్కువ సీట్లు దొరకవు అనమాట. హైదరాబాద్ నుంచి మా ఫ్రెండ్స్ వస్తున్నారు, వాళ్ళని మీట్ అవ్వటానికి, వాళ్ళని కలుపుకోవటానికి కూడా నేను ఆటో కోసం దొరకు వచ్చేసారు. Welcome to Vijayawada అని చెప్తున్నా నేనైతే తనకి.
Welcome to Vijayawada.
మమ్మల్ని ఎక్కడ తీసుకెళ్తావంటే మమ్మల్ని దుర్గమ్మ టెంపుల్ తీసుకెళ్ళు నువ్వు అని అంటే సరే తీసుకెళ్తారా అండి అని వాళ్ళిద్దరితో నేను తీసుకెళ్ళి వెళ్ళిపోతున్నా అనమాట.
First time నేను దుర్గమ్మ గుడికి. చెప్పు, ఏందో చెప్తున్నావు.
ఇంక దారిలో ఆమె ఏదో చెప్తుంది పాపం, నేను మధ్యలో ఆపేసా.
అయిపోయిందా? నేను ఫస్ట్ టైమే టెంపుల్కి వచ్చాను.
చెప్పమంటే నేను చెప్పను, ఇంక నా మూడు పోయిందని చెప్తుంది.
ఫస్ట్ టైం లోపలికి రాలేదు.
అదిగోండి దుర్గమ్మ టెంపుల్కి అయితే మేము వచ్చేసామన్నమాట. నాకైతే అసలు ఎంత హ్యాపీగా ఉందంటే అంత హ్యాపీగా ఉందన్నమాట.
స్టోరీస్ ఎక్కువ అని పోస్ట్ చేయకు.
చక్కగా దర్శనం తీసుకున్నాము అమ్మవారిది, చక్కగా ఫొటోస్ అవన్నీ తీసుకున్నాము. ప్రసాదానికి అయితే లైన్లో నుంచున్నా అనమాట నేనైతే. నాకు కొంచెం ఎక్కువ ప్రసాదం పెడతారా అని నేను అడిగితే మా ఫ్రెండ్ అయితే చచ్చిందాకా నవ్వుతుంది ఆ మాటకి. ఒకళ్ళం టక్కుల ఫొటోస్ అయితే ఫుల్గా దిగేసాము. ఇదిగో దీని పేరు అయితే అక్కి. అసలుకి ఆమె అయితే ఎన్ని ఫోజులు ఇచ్చింది. ఇది నేనే బాగున్నాం కదా మేము ముగ్గురం అయితే. ఇంకా సీదా చక్కగా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోదామని మేము ఫిక్స్ అయిపోయాము. ఫొటోస్ అవన్నీ దిగిన తర్వాత మొత్తం అయిపోయిన తర్వాత మంచిగా దర్శనం అయితే అయిపోయింది మాకు అమ్మవారిది. చక్కగా కొల్లం టక్కుల ఫొటోస్ దిగి సెల్ఫీలు దిగి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి మంగళగిరి అయితే వెళ్ళిపోయాము. అదిగోండి ఆ కుక్క పిల్ల, అదిగో డైసీ దాని పేరు అయితే. అమ్మ వీడియో తీస్తుంటే అమ్మ నన్ను ఎందుకు తీస్తున్నావే అని సంతోషపడుతుంది. అది చిన్న కేక్ తెచ్చాను. అంటే ఇప్పుడు వాళ్ళు నాన్ వెజ్ ఎక్కువ తినరు కదా, అందుకోసం నేను చిన్న కేకే తీసుకున్నా. అది నా చేతిలోంచి మ్యాచ్ బాక్స్ లాక్కొని నేనే కలుస్తా ఇవ్వనంటే నాకు భయం పుడుతుంది, సరే నువ్వే కాల్చు అని చెప్పిన. కొంచెం అంత డేర్ ఎక్కువ. ఇప్పటికే 4-5 పుల్లలు బాగు చేసాము ఇద్దరం కలిసి. ఫైనల్లీ అయితే మంచిగా హ్యాపీ బర్త్డే చేసాం తనదైతే. కానీ ఎప్పుడు ఏదున్నా సరే, అది ఎక్కడున్నా సరే, హైదరాబాద్లో ఉండని, మంగళగిరిలో ఉండని, ఎక్కడైనా ఉండని, తన బర్త్డేకి నేనైతే మీట్ అవ్వాలి, నా బర్త్డేకి అదైతే మీట్ అవ్వాలి కంపల్సరీగా. మా ఇద్దరం ఒకరికొకళ్ళు వదిలిపెట్టుకొని బంధం అనమాట మా ఇద్దరిది అయితే. అసలుకి ఇంకా మా ఫ్రెండ్స్ని నేను తీసుకొచ్చి వాళ్ళ ఇంటికి వచ్చేసి సెలబ్రేషన్ చేసేసుకున్నాం, మంచిగా పార్టీ చేసేసుకున్నాము. అదిగోండి ఒకళ్ళొకళ్ళు అయితే కిస్ చేసుకుంటాం అనమాట కంపల్సరీగా మేమిద్దరం. అదొక పైశాచికం అనుకోండి, మీరు అవన్నీ చూసి దడుచుకోకండి, అర్థమైందా? ఒకళ్ళొకళ్ళు అయితే మేము ఫొటోస్ దిగేసాము. అందరూ మా ఫ్రెండ్స్ ఇద్దరు వచ్చారు కదా హైదరాబాద్ నుంచి, బర్త్డే కోసమే నేను వాళ్ళని ఇన్వైట్ చేశాను అనమాట. దాని క్యూట్ బేబీ దాని క్యూట్ బేబీ నేను డెలివరీ అయినప్పుడు వెళ్ళిన, ఇంతవరకు వాళ్ళు వెళ్ళలేదు దాని దగ్గరికి. అది అయితే అది ఆంటీ అసలుకి ఎట్లా తిట్టారంటే నన్ను అయితే, నువ్వు అత్తవేనా, నువ్వు అదా, నువ్వు ఇదా, నువ్వు ఇప్పుడు వస్తావా, అది ఇది అని ఎట్లా అన్నారో. ఫైనల్లీ అవుట్పుట్ అయితే ఇదిగోండి మా గ్రూప్ ఫోటో అనమాట. ఇదైతే చూడండి ఒకసారి. మేము నలుగురు అయితే సెలబ్రేషన్ చేసేసుకున్నాం మంచిగా. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.